శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మలమైన మనసు, తెలివైన పిల్లల కోసం ఏమి చేయాలని ఆలోచిస్తున్నారా? అదేవిధంగా దాంపత్యంలో ఇబ్బంది పడుతున్నారా? మహాశక్తివంతమైన గరుడ పంచమి 29/7/2025 తారీఖున గరుడ పంచమి వస్తుంది శ్రావణ మాసంలో. ఈ శ్రావణ మాసంలో వచ్చే గరుడ పంచమి చాలా విశేషమైనది. ఎవరైతే సంతాన సమస్యలతో బాధపడుతున్నారా, దాంపత్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా, అదేవిధంగా పిల్లలకి తెలివైన నిర్మలమైన మనసు కలగాలంటే ఏమి చేయాలంటే ఈ గరుడ పంచమి రోజు ఎవరైతే పూజ చేస్తారో వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మంచి చేకూరుతుంది. అయితే ఈ యొక్క గరుడ పంచమి ఎలా ఆచరించాలి అంటే ముందుగా ఒక కథ వినాలి. శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్య రథసారథైనటువంటి అనూరుడి తమ్ముడు, మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు, సప్త సముద్రాలలో జలాలన్నిటినీ ఒక్క రెక్క విసురుతో ఎదరగొట్ట రెక్కల బలం గలవాడు. అందువలనే అతనికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. అయితే గరుడ పంచమికి సంబంధించినటువంటి భవిష్య పురాణాలలో ప్రస్తావన ఉన్నది. సముద్ర మథనంలో ఉచ్చైశ్రవం అనే గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతుల కుమారుడు గరుత్మంతుడు. ఒకరోజు వినత ఆమె తోడుకోడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు. కద్రువ వినతతో గుర్రం తెల్లగా ఉన్నది, తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పగా వినత గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఒక పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువ దాస్యం చేయాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని పందెం వేసుకున్నారు. కద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగులను పిలిచి అశ్వబలాన్ని పట్టి వ్రేలాడమని కోరగా దానికి వారెవ్వరూ అంగీకరించలేదు. కోపగించిన కద్రువ జనమేజయుని సర్పయాగంలో నశించాలని శపించింది. ఒక కర్కోటకుడు అనే కుమారుడు అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడి తల్లి పంద్యాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తరువాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికీ ఇంకా పూర్తిగాని ఆకారం ఏర్పడని అనూరుడు బయటకు రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండా జన్మించాను, కానీ నీవు మాత్రం రెండవ గ్రుడ్డును తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి సూర్యభగవాను రథసారిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుత్మంతుడు తన తల్లి వినత క్షేమం కోసం తల్లి రుణం తీర్చుకోవాలని, ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించాలని అమృతాన్ని తెస్తానని పాములు తల్లి అయినటువంటి కద్రువకు మాట ఇస్తాడు. ఆ మాట కోసం అమృతాన్ని తేవడానికి నిప్పులు వెదజల్లుకుంటూ ఆకాశంలో పిడుగుల శబ్దం దద్దరిల్లేలాగా బలమైన రెక్కలతో బయలుదేరాడు. ఈ సంగతి తెలిసినటువంటి ఇంద్రుడు భయపడి అమృతాన్ని కాపాడమని హెచ్చరిక జారీ చేశాడు. దేవతలు శ్రేష్ఠులంతా గరుత్మంతుడితో రాత్రింబవలు యుద్ధం చేశారు. కానీ పెట్టరేగిపోయినటువంటి గరుత్మంతుడు స్వర్గాన్ని చీకటిమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టించాడు. వసువులు, రుద్రులు, అశ్వినీ దేవతలు, కుబేరుడు, వాయు, యముడు అందరినీ ఎదుర్కొని ఓడించి అమృతాన్ని సమీపించాడు. గరుత్మంతుడు అమృతం తీసుకొని పోతుండగా విష్ణువు అతనిని సమీపించి, నీ విజయం సాధనకు మెచ్చాను, ఏమి కావాలో కోరుకో అన్నాడు. నిన్ను సేవించాలన్నదే నా కోరిక స్వామి అంటాడు. గరుత్మంతుడు తనకు వాహనంపై జెండాగా ఉండాలని విష్ణువు వరమిచ్చాడు. ఇంద్రుడు గరుత్మంతుని ఎదుర్కోలేక అతడి పరాక్రమాన్ని కొనియాడాడు. అమృతం లేకుండానే నీవు మరణించకుండా ఉండే వరం పొందావు. నీవు తీసుకెళ్తున్నటువంటి అమృతాన్ని ఎవరికైనా ఇస్తావేమో, అమృతం సేవిస్తే వారు జయించలేని వారవుతారు. దాన్ని ఎవరికీ ఇవ్వకుండా తిరిగి నాకే ఇస్తే నీవు ఏం కోరినా బహుమతిగా ఇస్తాను అని అన్నాడు. నా తల్లి రక్షించుకోవడానికి అమృతం కోసం వచ్చాను. నా మాట ప్రకారం కద్రువ సంతానమైన పాములకు ఈ అమృతం ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను. వారు అమృతాన్ని తాగకముందే నువ్వు వెళ్ళి దానిని తొలగించు, మనిద్దరం కోరికలు నెరవేరుతాయి అని అనగానే అతని సలహాను మెచ్చిన ఇంద్రుడు సరేనంటాడు. గరుత్మంతుడు అమృతంతో బయలుదేరి పాములకు ఆ పాత్రనిచ్చి, చాలా శ్రమపడి తెచ్చాను, మీరు తృప్తిగా ఆరగించి అమరులవ్వండి అంటూ తల్లిని తన భుజంపై ఎక్కించుకొని వాయు మనోవేగాలతో వెళ్ళిపోతాడు. గరుత్మంతుడు ఒక నిబంధన పెడతాడు వినతికి. ఏమి ఆ నిబంధన అంటే, ముందుగా స్నానమాచరించిన తర్వాతే ఈ అమృతాన్ని తాగాలనే నిబంధన పెడతాడు. అప్పుడు ఆ వినతి స్నానమాచరించే సమయంలో అమృత పాత్రను ఇంద్రుడు తీసుకువెళ్ళడం జరుగుతుంది. తల్లి రుణం తీర్చుకోవడానికి ఎంతో త్యాగం చేసినటువంటి గరుత్మంతుడిని ఎవరైనా ఆదరణగా తీసుకొని ఈ ఆచరణ చేసుకోవాలి. నిర్మలమైన మనసు, తెలివైన పిల్లల కోసం చేసే పూజే గరుడ పంచమి. గరుడ పంచమి రోజు మహిళలు స్నానమాచరించి ముగ్గు పెట్టి పీటపై అరటి ఆకు పరిచి బియ్యాన్ని పోసి వారికి శక్తి మేరకు బంగారం, వెండి, నాగపడిగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యం పెట్టాలి. మరి కొందరైతే పుట్టలో పాలు పోస్తారు. ఇక ఎవరైతే శ్రావణ మాసంలో వచ్చే గరుడ పంచమి రోజు ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో వారికి ఉన్నటువంటి సమస్త దాంపత్య దోషాలన్నీ తొలగిపోతాయి, సంతాన సమస్యలు కూడా తీరిగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే గరుడ పంచమి చాలా విశేషమైనది. ఏ విధంగా అయితే తల్లి కోసం గరుత్మంతుడు చేసినటువంటి త్యాగం వల్ల తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుందో, అదేవిధంగా తెలివైన పిల్లలు కలగాలంటే ఈ యొక్క గరుడ పంచమి రోజు పూజ చేసుకొని అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.